ప్రతి గ్రామానికి కూడా సెక్రటరీ అండ్ విఆర్ఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని డిజాస్టర్లోని మెయిన్ కీ రోల్గా ఆ ఫ్లడ్ ఎఫెక్టెడ్ విలేజెస్లోని వాళ్ళని కంపల్సరీ అక్కడ పోస్ట్ చేసేస్తాం. వాళ్ళని డిస్టర్బ్ అనేది చేయరు. విఆర్ఓ అండ్ సెక్రటరీస్ని ఆ యొక్క విలేజెస్లోని వాళ్ళని కంపల్సరీ పోస్ట్ చేస్తారు. రిమైనింగ్ మండల్ లెవెల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో మండల్ లెవెల్ ఆఫీసర్స్ని ఆ పంచాయతీస్కి క్లస్టర్ ఆఫీసర్స్ కింద పెట్టడం అనేది జరుగుతుంది. సో అక్కడ ఒక మండల్ లెవెల్ ఆఫీసర్ని ఒక ఏరియాకి, ఇప్పుడు ఆర్ఐ గారు ఉన్నారంటే ఒక కుమ్మూరు అనేటువంటి ఒక పంచాయతీకి వారిని క్లస్టర్గా చేయడం జరుగుతుంది. ఆ కుమ్మూరు పరిధిలో ఏమైతే నాలుగైదు గ్రామాలు ఉన్నాయో దాన్ని ఓవరాల్గా మానిటర్ చేయాల్సిన బాధ్యత ఆర్ఐ గారిది. అదే మా ఈఓపీ
అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ శ్రీ ఏఎస్ దినేష్ కుమార్ గారి ఆదేశాల మేరకు గోదావరి వరదలపై మంగళవారం మండల పరిషత్ కార్యాలయంలో ముందస్తు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మండల పరిషత్ అధ్యక్షురాలు అమల అధ్యక్షత వహించారు. మండల తహసీల్దార్ హుసేన్, ఎంపీడీఓ శ్రీనివాస్ దొర ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. గతంలో వరదలు సంభవించినప్పుడు ఎటువంటి చర్యలు చేపట్టారు అనే పలు అంశాలపై శాఖాపరంగా చర్చించారు. రాబోయే రోజుల్లో గోదావరి వరదలు సంభవిస్తే ఎటువంటి చర్యలు తీసుకోవాలో అనే పలు విషయాలపై సమీక్ష నిర్వహించారు. వరదలు సంభవిస్తే అందరూ అప్రమత్తంగా ఉండి ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలని చర్చించారు. ఈ కార్యక్రమంలో vice M P P Sudhakar, R I Vignesh, M C R D O Gumpenapalli Mohan, Chintur V R O Sode Ramachandu, Sapid స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి ఎండి హామద్ అలీ, సితారా సంస్థ director doctor S K Hanif, R W S U అధికారులు, పంచాయతీ సెక్రటరీలు, రెవెన్యూ కార్యదర్శులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అదే మా ఈఓపీఆర్ గారు ఉన్నారంటే అతను తీసుకెళ్ళి కల్లేరులో పెట్టామనుకుందాము. కల్లేరులో పెడితే దానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలన్నిటికీ కూడా అతను కోఆర్డినేషన్ అనేది చేసుకుంటారు. ఆ విధంగా లెవెల్లో నుంచి ఒక్కొక్క ఆఫీసర్ని, మండల లెవెల్ ఆఫీసర్స్ని ఒక్కొక్క క్లస్టర్కి ఇన్ఛార్జెస్ అనేది పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చేసరికి ఆ నాన్ ఎఫెక్టెడ్ విలేజెస్ ఏమైతే ఉన్నాయో, పంచాయతీస్ ఏమైతే ఉన్నాయో వీళ్ళందరినీ కూడాను మనము ఈ ఫ్లడ్కి మొత్తం అంతా కూడా డిప్లాయ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఉదాహరణకి మన చింతూరు ఉంది. చింతూరులోని వచ్చేసరికి ఇంచుమించు సుమారు ఒక పదమూడు వరకు రిహాబిలిటేషన్ సెంటర్స్ అనేది పెట్టాము. సో ఇక్కడ ప్రతి సెంటర్కి కూడా వన్ ఆఫ్ the పర్సన్ని ఇక్కడ కంపల్సరీ దాన్ని మనం పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఆ సెంటర్ కావాల్సినటువంటి అకామిడీస్ ఏమైతే ఉన్నాయో ఆ కంపల్సరీ ఆ అకామిడీస్ని ఆ సెంటర్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో అది ఆ హయ్యర్ అథారిటీస్కి ఇన్ఫార్మ్ చేయటము, వచ్చిన దాన్ని రిసీవ్ చేసుకోవటం అనేది అక్కడ ఆ సెంటర్ ఇన్ఛార్జెస్కి మనం రెస్పాన్సిబిలిటీ అనేది చేయడం జరుగుతుంది. సో గతంలో ఏం జరిగిందో మనకు తెలీదు, కానీ ఈ సంవత్సరం మనం ఏంటంటే ఈ ఫ్లడ్ని ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హ్యూమన్ లాస్ అనేది జరగకుండా అనేది ఫస్ట్ మనం చూసుకోవటము.
సెకండ్ వచ్చేసరికి మనము యానిమల్స్ ఏమైతున్నాయో యానిమల్స్ని కూడా సేఫ్టీ ప్లేస్లోకి తరలించుకోమని చెప్పేసి చెప్పడానికి రెండో స్టెప్ అనేది తీసుకోవటం. మూడోది వచ్చేసరికి మనం ఎక్కడైతే రిహాబిలిటేషన్స్ అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నామో ఆ రిహాబిలిటేషన్స్లోనే ఫుడ్ అండ్ గైన్స్ ఏదైతే ఉందో దాన్ని చూసుకుంటారు. ఎట్ the same time ఈక్వల్గా ఆ ప్రతి ఒక్క రిహాబిలిటేషన్ సెంటర్లోనే ఒక ఏఎన్ఎం, అదే ఆశా వర్కర్స్, దీంతోపాటు ఎంపీహెచ్ఏ లేదా ఎంపీ సూపర్వైజర్స్, లేదంటే మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్స్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఆ రిహాబిలిటేషన్ సెంటర్స్కి వాళ్ళని డిప్లాయ్ అనేది చేయడం అనేది జరుగుతుంది. ఇది ఒక వ్యక్తితోటి జరిగేది కాదు, ఇది టీం వర్క్ చేస్తేనే మనము దీన్ని మనము విజయం అనేది సాధించగలుగుతాం తప్ప not only tahsildar, not only M P D O, not only M P P, ఒక ఒక్కొక్కరి చేతిలో ఇది ఎవరిది అయ్యేది కాదు. మనం అందరం కూడా ఈ ఫ్లడ్ని టీం వర్క్ తోటి దీన్ని ఎదుర్కొందాము. సో పబ్లిక్ నుంచి ఇక్కడ ఏంటంటే ఇందాక మన గౌరవ ఉపాధ్యక్షులు వారు చెప్పినట్టు కింద మనం వెళ్ళగానే అడ్డమైన తిట్లు, అడ్డమైన చీవెట్లు, ఉమ్ములు, ఇంకా మన మీద చెప్పులు రా, ఇంకా ఏ పడని అంటే ఏమి ఉండవు. ఇవన్నీ కూడా మనము ఎవడన్నా ఉమ్మేడా thank you, మన సర్వీస్ మనం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఎమోషనల్ అనేది ఒకటి ఉంది, రెండోది విక్టిమ్ అనేది ఒకటి ఉంది. వీడు బాధతోటి ఆడి పొజిషన్, ఆడి బాధని ఎలాగ ఎక్స్పోజ్ చేసుకోవాలో తెలియని పరిస్థితిలో ఉంటారు పబ్లిక్. ఎందుకంటే అన్నీ కళ్ళెదురుగుండానే కోల్పోతూ ఉంటారు. వాళ్ళు ఈ యొక్క ఎమోషనల్ని తట్టుకోలేరు, బాధల్ని తట్టుకోలేరు. అక్కడ నష్టాన్ని బస్తాల్లో వాటర్ కూడాను చాలా లైట్ లైట్గా చిప్ చేసేవాళ్ళం. ఎందుకంటే గొంతు కారిపోకూడదు, ఎక్కువ ఇదైతే యూరిన్ పోయాలి ఎక్కువ తాగితే. కాబట్టి లైట్ లైట్గా సిప్ చేసుకుంటూ ఆడేదో ఇచ్చేవాడు. ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇస్తే ఆ బిస్కెట్ ప్యాకెట్ తోటి సాయంత్రం దాకా గడిపేవాడు. ఈ ఫుడ్ ఎప్పుడు వస్తుందో తెలియదు. అటువంటి డొమెస్టిక్ బాధలతోటి మనం ఉంటాము. కాబట్టి పబ్లిక్ ఇంకెంత సఫర్ అవుతారు ఈ సమస్యలతోటి. అందులో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ వలన ఇంకా వాడు బాధని ఎక్స్పోజ్ ఎలా చేయాలో అర్థం కాక మన మీద వాళ్ళు ఏంటంటే మనం ఏమి కొద్దిగా మాట్లాడినా, ఒక అడుగు లేటుగా వెళ్ళినా, ఒక పావు గంట లేటుగా వెళ్ళినా వాళ్ళ ఎమోషన్స్ అన్ని, బాధలన్నీ కూడా మాటల రూపంలో మన మీద ఎక్స్పోజ్ చేయగలుగుతారు. వాళ్ళు ఎక్స్పోజ్ చేశారు, నన్ను తిట్టాడు అని చెప్పేసి మనం రియాక్షన్ అయ్యామా, అక్కడ అంతటితోటి ఫినిష్. అక్కడ లేనటువంటి ఒక సందిగ్ధ విభూతిని మనం కల్పించగలుగుతాము. సో దాన్ని కాకుండా పబ్లిక్ ఏమన్నా సరే దాన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి. అది మనం తీసుకోకుండా నన్ను తిడతావా అని మనం అన్నామా నాలుగు పడతాయి, తిడతావా అన్నామంటే నాలుగు పడతాయి అన్నమాట. అక్కడ పరిస్థితి అలా ఉంటుంది వాళ్ళది ఎమోషనల్ తోటి. కాబట్టి వాళ్ళు ఏమన్నా సరే మనం సహనంతో ఉండాల్సి ఉంది ఎంప్లాయీస్గా. అదేవిధంగా ఏదైతే మనము వాళ్ళ రిక్వైర్డ్స్ ఉన్నాయో వాళ్ళ రిక్వైర్డ్స్ని మాత్రం వాళ్ళు చెప్పే ప్రతి బాధని మనము టైం స్పెండ్ చేసి వినాలి.
టైం స్పెండ్ చేసి వినకుండా మనము ఆ చెప్పేవాళ్ళు అన్నామనుకో అటు వెంటనే అక్కడి నుంచే రేజ్ అవుతారు.
జిమ్ అడుగుతున్నాం. ఈ పెండెన్సీ కూడా తగ్గింది.
కాబట్టి వాళ్ళు చెప్పే ప్రతి బాధని మనం వినాలి.
సార్, ఒకసారి భాస్కర్ మనకి మన జిల్లా కలెక్టర్ ఒక రెజల్యూషన్ జరిగింది.
మనము మనం హైర్ అథారిటీస్కి తీసుకెళ్ళగలగాలి.
బీడీకి సంబంధించి
తీసుకెళ్ళి సాధ్యమైనంత వరకు వారు చెప్పినటువంటి సమస్యలు పది సమస్యలు చెప్తే పదిలో కనీసం రెండన్నా తీరిస్తే ఓ బాబు ఎండో గారు ఏదో చేశారా, తహసీల్దార్ గారు ఏదో బియ్యం ఇచ్చారా అని చెప్పేసి చెప్పుకుంటారు తప్ప వాళ్ళకి కనీసం అవసరాలనైనా మనం ఇవ్వగలిగితే ఈ యొక్క ఫ్లడ్ను మనం ఈజీగా గ్రోత్ చేయగలుగుతాము.
రెసిడెన్షియల్ వాళ్ళకి ఆధార్ ఎన్రోల్మెంట్ చేయించాలి, ఎక్సెప్ట్ భాస్కర్తో మాట్లాడమని, భాస్కర్తో మాట్లాడినప్పుడు
ఇంకొకటి ఏమిటంటే ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ forty three feets, forty eight feets, fifty three feets అనేది పోలవరం ప్రాజెక్ట్ అనేది లేని టైంలో.
అని చెప్పి ఆధార్ ఎన్రోల్మెంట్ ఏంటంటే మనకి
కానీ ఇప్పుడు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించింది వచ్చిన తర్వాత ఇప్పుడు పైనుంచే వాటర్ వస్తుంది, శబరి పొంగుతుంది, కల్లేరు పొంగుతుంది, ఈ వాటర్ ఒకేసారి పొంగుతుంది, అటు సబ పైనుంచి గోదావరి వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది, ఆ పైనుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఫోర్స్కి వెళ్ళడంతో ఈ కల్లేరు శబరి వాటర్ ఏమవుతుంది, త్వరగా గోదావరిలోకి కలవలేకపోతుంది. దానివల్ల ఈ వాటర్ అంతా ఏమవుతుంది, బ్యాక్ అలాగా నెట్టుకుంటూ వస్తుంది. గోదావరి తగ్గితే కానీ నీ వాటర్ అంటే మళ్ళీ వెళ్ళి గోదావరిలో కలిసి కిందకి వెళ్ళదు. సో ఇక్కడ మనకి భద్రాచలం దగ్గర నుంచి లాస్ట్ మనకి రాజోలు, మలికిపురము ఈ ఏరియాస్లోని వెళ్ళి సముద్రంలో కలవడానికి seven to two hours time పడుతుంది. అంటే సుమారు మనము మూడు రోజుల పాటు సఫర్ అవ్వాల్సిన పరిస్థితి అయితే కంటిన్యూ ఉంటుంది. కాబట్టి పైనుంచి ఎంత ఫ్లో వస్తుందో మనకి ఎక్కడ మహారాష్ట్ర దగ్గర నుంచి నాసిక్ ఏరియా దగ్గర నుంచి వస్తుంది ఈ యొక్క వరద అనేది. ఆ వచ్చేది అంటే అక్కడ నుంచి ఇక్కడికి జర్నీ చేసుకుంటూ రావడానికి ఇంచుమించు వన్ వీక్ పడుతుంది ఆ పైనుంచి ఇక్కడికి రావడం. ఇక్కడ నుంచి మనకి ఇంకా సుమారు ఒక రెండు వందల డెబ్బై మూడు వందల కిలోమీటర్ల జర్నీ ఇక్కడ నుంచి చేసి సముద్రంలో కలుస్తుంది. కాబట్టి ఈ నీరంతా వెళ్ళేదాకా కూడా మనం చాలా సహనంతో ఉండాలి. మన ఎంప్లాయీస్ని కూడా మీరు చేయవలసింది ఏంటంటే ఆల్రెడీ పబ్లిక్ మనం అవేర్నెస్ అనేది ఇప్పుడు కండక్ట్ చేస్తున్నాము. పబ్లిక్ని అవేర్నెస్ కండక్ట్ చేయడంతో పాటు మన ప్రభుత్వ ఉద్యోగులను కూడాను, మన సర్వీస్ మ్యాన్స్ను కూడా మనము మోటివేషన్ మోటివేషన్ మెంటల్గా మనము వాడిని ప్రిపేర్ చేయాలి. ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ ఇలాగ ఉంటుంది, ఇక్కడ ఈ వాతావరణం ఇలాగ ఉంటుంది, ఈ వాతావరణాన్ని మనము ఏ విధంగా అడ్జస్ట్మెంట్ అవ్వాలి, నీరు ఉండదు ఏ విధంగా అడ్జస్ట్మెంట్ అవ్వాలి, అడ్జస్ట్మెంట్ అవ్వాలి, స్నానం చేయడానికి నీళ్ళు ఉండవు ఎలా అడ్జస్ట్మెంట్ అవ్వాలి, స్నానం చేయకపోతే మొహం కడుక్కోవడానికన్నా నీరు కావాలి, దాన్ని ఏ విధంగా మనం చేసుకోవాలి. ఈ విధంగా మనము కూడాను మన తోటి ఉద్యోగస్తుల్ని మనము మెంటల్గా ప్రిపేర్ చేయాలి. ఈ డిజాస్టర్ని మనం ఏ విధంగా తట్టుకోగలమని చేసి మన ప్రభుత్వ ఉద్యోగులు మనము మనము ప్రిపేర్ చేసి అన్ని సమస్యలకి మనం సిద్ధంగా ఉన్నాం, ఏ ప్రాబ్లం వచ్చినా మనము ఫేస్ చేస్తున్నాము అని చెప్పేసి దాన్ని మనము తట్టుకోగలుగుతాము. అదేవిధంగా బెటర్ సర్వీస్ ఇస్తామనేటువంటి కాన్ఫిడెన్స్లో మనము మన స్టాఫ్కి ముందు కల్పించాలి. మన స్టాఫ్కి కల్పించిన తర్వాత గౌరవ ప్రజాప్రతినిధులు అందరితోటి ఆ యొక్క విలేజర్స్ కూడా మనము ఒక ఎమోషనల్తో కూడుకున్నటువంటి బాధతో వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని మనము ఒక కాన్ఫిడెన్షియల్ కల్పించాలి. మేము ప్రభుత్వ యంత్రాంగం ఉంది, మిమ్మల్ని ఆదుకుంటుంది, ఏ సమస్య వచ్చినా సరే గవర్నమెంట్ అనే దృష్టికి మేము తీసుకెళ్తాము, గవర్నమెంట్ నుంచి మీకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ మేము కల్పించగలుగుతాం అన్నటువంటి కాన్ఫిడెన్స్ మనము పబ్లిక్కి కల్పించాలి. సో దానికి మనం అందరం కూడా సమయత్తం అవుదాము. అవుదామా వద్దా? మీరు అందరూ సహకరిస్తారా? ఈ ఎండో గారు, తహసీల్దార్ గారు, ఎంపీపీ గారు పడతారంటారా? సో ఇది ఏ ఒక్కరితో కాదు, మనం అందరం కూడా టీం వర్క్ చేద్దాము. మరి ఈ యొక్క సమయం చాలా ఎక్కువైంది, ప్లస్ నేను ఇప్పుడు కలెక్టర్ గారి విషయంలో కూడా నేను పాల్గొవాలి కాబట్టి ఈ యొక్క సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. మీరు అందరూ కూడాను మొబైల్స్ బయటకు వెళ్ళిన తర్వాత బ్లాక్ చేయకుండా, కాల్ డైవర్ట్ చేయకుండా మాకు సహకరిస్తే మనము దీన్ని సక్సెస్ఫుల్గా గ్రహించగలుగుతామని చెప్పేసి ఆశిస్తూ మీ అందరికీ కూడాను ధన్యవాదాలు.